Hello all, welcome to V T D vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ వీడియో అయితే లాస్ట్ వన్ మంత్ తీసిందండి, నేను లేట్గా అప్డేట్ చేస్తున్నాను. రంజాన్ పండగ అని చెప్పేసి మేము నెహ్రూ జూలాజికల్ పార్క్ వెళ్తేను అక్కడ రష్ ఉండరని చెప్పేసి ఫెస్ట్ కదా అనుకున్నాము. కానీ అక్కడ చూస్తే ఫుల్ రష్ ఉన్నారనమాట. మొత్తం పార్క్ అంతా పాన్ స్మెల్, పర్ఫ్యూమ్ స్మెల్. ఇక్కడ చూడండి అసలు ఎలా ఉందో పార్క్ మొత్తం చూసేయండి మీరే. ఇది ఎంట్రీ దగ్గర అనమాట. ఈ మ్యాప్ సెట్ చేసి ఉంటారు. ఈ మ్యాప్ని చూస్తూ మనము దీన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉండాలన్నమాట. అక్కడ అంతా చూపిస్తుంది ఎక్కడ ఏది ఉండేది, ఎటు సైడ్ వెళ్ళాలి అనేది. ఇది ఎంట్రీ దగ్గరే సెట్ చేసి ఉంటారు. మేము అక్కడ నుంచి ఇది చూసుకొని ఇక్కడ నుంచి మేము ఫాలో అవుతూ వెళ్తామన్నమాట. దాని తర్వాత రైట్ సైడ్ వెళ్తే అక్కడ నుంచి ఇక్కడ మొత్తం బర్డ్స్ సెక్షన్ అనమాట. చిలుకలు, ఆ చిలుకల్లోనే వెరైటీ ఆఫ్ చిలుకలు అనమాట ఇవన్నీ. మొత్తం ఇదంతా బర్డ్ సెక్షన్ చూసేయండి మీరే. వీటికి సమ్మర్లో ఎటువంటి వడదెబ్బ తగులుకోకుండా మొత్తం వాటర్ కూడా అక్కడ స్ప్రింకిల్ చేస్తూ ఉంటారు. మేమైతే సమ్మర్ కదా చాలా వేడిగా ఉంటుందేమో, పార్క్ తిరగలేము, అసలే చిల్ల చిన్నపిల్లలు ఉన్నారు అని అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా చల్లగా అనిపించింది. మొత్తం వాటర్ అంతా డ్రిప్స్ పెట్టేసి స్ప్రింకిల్ చేస్తూ ఉంటారు. చాలా బాగా అనిపించింది మాకైతే పార్క్. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసేయండి. కానీ అదంతా పాత బస్తీ ఏరియా ఎంత డర్టీగా ఉంటుందంటే చెత్త అంతా అక్కడే పడేసి పెట్టి ఉంటారు. ఇది టూరిజం ప్లేస్ అయినా గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకొని క్లీన్ చేయలేదు, మరి పట్టించుకోలేదు. కానీ అక్కడ టూరిజం ప్లేస్లన్నీ చార్మినార్, జూ అంట అంతా అక్కడే ఉంటాయి. మరి క్లీన్ చేస్తే బాగుంటుంది. చూడండి జిరాఫీ అనమాట. మా వాడైతే యూకేజీలో జిరాఫీలు ఇట్లా అనిమల్స్ నేమ్స్ అన్నీ వచ్చింటాయి కదా, దాన్ని బట్టి వాడు ఆ అనిమల్స్ని చూడాలని ఎగ్జైటింగ్ యాంగ్జైటింగ్గా ఫీల్ అయిపోతున్నాడు అనమాట. సో ఎగ్జైట్ అయిపోతున్నాడు చూడాలి చూడాలి అని. సో వాడికైతే మేము జిరాఫీని చూపించేసాము. మేము వెళ్ళిన రోజు అయితే వెదర్ కూడా చాలా చల్లగా ఉండింది. సో మాకు అంత ఇబ్బంది అనిపించలేదు మాకైతే. ఇంకా చూడండి అటు సైడ్ జింకలు అనమాట. ఇది నిప్పుకోడి అనమాట. ఇక్కడ వచ్చేసి ఫుడ్ కోర్టు కూడా ఉంది. అక్కడ చూడండి మొత్తం చైర్స్ వేసి సెట్ చేసి పెట్టారు. ఇక్కడ ఫుడ్ కోర్టులో ఏమన్నా తినడం తాగడం అదంతా చేయొచ్చు. కానీ ఇక్కడ వాటర్ ప్రాబ్లం అయితే ఉందండి. ఆ వాటర్ ప్రాబ్లం ఏంటంటే సరైన డ్రింకింగ్ వాటర్ వాళ్ళు ఫెసిలిటీ మాకు ఇవ్వలేదన్నమాట. అంటే డ్రింకింగ్ వాటర్ అని చెప్పేసి పలానా చోట, అంటే ఒక చోటని కాదు, ఫ్రీక్వెంట్గా ఉం ఉంటే బాగుంటుంది. ట్యాంకులు పెట్టేసి డ్రింకింగ్ వాటర్ అని చెప్పేసి పెడితే బాగుంటుంది. కానీ ఒక చోట ఒకటి పెట్టారు, కానీ అది ఫోన్పే చేసి అదంతా ప్రాసెస్ ఉంది, కానీ చాలా కష్టం అనమాట. అదే చదువురాని వాళ్ళకి అది ఫోన్పే చేసి ఆ ఇంగ్లీష్లో చెప్ బోర్డు పెట్టడము, అది చదువురాని వాళ్ళకి అర్థం కాదు కదా. సో మాకే ఒక వన్ బాటిల్ వాటర్ వచ్చాయి, కానీ నెక్స్ట్ వాటర్కి రాలేదు. వా డబ్బులు అయితే కట్ అయిపోతుంది ఫోన్పేలో, కానీ వాటర్ రాదనమాట. ఇక్కడ చూడండి లయన్ అనమాట.
బాగా నిద్రపోతా ఉంది లయన్.
చంపేసి తింటాయి.
ఇంకా నెక్స్ట్ అయితే ఫుడ్ కోర్టు అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో ఉంది, ఏంటిది? చీతా చూడండి ఎంత బాగా తిరిగేస్తుందో. మామూలుగా ఇవి చాలా హైట్ ఎగరగలవంట కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళు ఒక డెన్ లాగా మొత్తం ఫెన్సింగ్ అంతా చేసి పెట్టారు. దానివల్ల అవి ఎగరలేవు కాబట్టి, లేదంటే అక్కడ ఎవరు మనుషుల్ని కూడా బతకనివ్వరు అనుకోండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి వైట్ పీకాక్ చూడండి ఎంత బాగుందో. మేము ఎగ్జాక్ట్ అక్కడికి వెళ్ళేసరికి మొత్తం అలా పింఛం అంతా విప్పేసి ఉంది. చాలా బాగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం ఇలా వైట్ పీకాక్ని చూడడము, చాలా బాగా దర్శనం ఇచ్చింది మనకైతే. ఇంకేంటండి విశేషాలు, మీరు ఎక్కడికి వెళ్ళారు మరి రంజాన్ పండక్కి? మేమైతే ఇంకా చార్మినార్ అట్లా తిరుగుదాం అనుకున్నాం, కానీ ఈ పిల్లల్ని వేసుకొని చాలా కష్టం కదా క్యారీ చేయడం అని చెప్పేసి అంతటితో డ్రాప్ అయిపోయామండి. ఇవండి ఈ వీడియో విశేషాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then bye. ఇక ముందు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Bye, see you.